Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈవినింగ్ అయితే పెదబాబుని స్కూల్లో నుంచి తీసుకురావడానికి వెళ్తున్నా అండి. సాటర్డే అయితే హాఫ్ డే స్కూల్ అయితే ఉంది, చిన్నబాబుకి అయితే లేదు. సాటర్డే రోజు వచ్చేసి ఎల్కేజీ యూకేజీ వాళ్ళకైతే స్కూల్ అనేది లేదండి. ఇంకా 1 నుంచి స్టార్ట్ హాఫ్ డే స్కూల్ ఆ రోజు. ఇంకా పిల్లగాడిని అయితే తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంకా నేను మా చిన్నబాబు అయితే అలా నడుచుకుంటూ వెళ్ళామండి స్కూల్ దగ్గరికి. ఇంకా 3:30 అవ్వడానికి 10 మినిట్స్ బాకీ ఉంది. అందుకని చెప్పేసి ఇలా బయట అయితే నిలబడాలి. ప్రతి పేరెంట్స్ ఇలా బయట నిలబడాలండి. ఇంకా మేము కూడా ఇలా బయట అయితే నిలబడ్డాము. ఇంకా గేట్ తీసే వరకు ఇంకా ఇలా నిలబడాలి. 3:30 అయితే ప్లేట్ చేస్తారు. ఆ ప్లేయర్ అవ్వగానే గేట్ అనేది తీస్తారు. అప్పుడు లోపలికి వెళ్ళాలి.
ఇంకా పెద్ద బాబుకి అయితే తీసుకొని ఇంటికైతే వచ్చానండి. క్లైమాక్స్ అయితే ఈరోజు చాలా చల్లగా ఉంది చూడండి, వర్షం వచ్చినట్టే ఉంది. మార్నింగ్ నుంచి అయితే ఇలాగే ఉంది, వర్షం అయితే పడట్లేదు, చల్లగా ఉంది వర్షం పడినట్టే.
పిల్లలైతే బయటికి వెళ్ళి ఏదో ఒకటి తినొద్దామన్నారండి. ఇంకా మా హస్బెండ్కి కాల్ చేస్తే ఇక్కడికి రండి, కొంచెం ఫ్రీగానే ఉన్నాను నేను, నా ఎమ్మటి బయటికి వెళ్తారు కానీ అని చెప్తే సరే అని చెప్పేసి వెళ్ళి వస్తున్నామండి. ఇంకా పిల్లలకైతే కావాల్సిన తిని కూల్ డ్రింక్స్ అయితే ఇంటికైతే తీసుకొని వస్తున్నారు. ఇంకా వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ చేపించిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే ఆడిపిస్తున్నా అండి. క్లైమాట్ చాలా చల్లగా ఉంది, వర్షం వచ్చినట్టే ఉంది. ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు. పక్కన పిల్లలు కూడా క్యారమ్స్ అయితే ఆడుతున్నారండి. అందుకని చెప్పేసి ఇంకా నేను బట్టలు ఆరేస్తుంటే వాళ్ళైతే క్యారమ్స్ ఆడుతున్నారు. ఇక్కడ మా పెద్దబాబు అయితే వీడియో తీస్తున్నారు. కెమెరా చూడండి ఎలా ఉందో. బట్టలు ఆరేసి కొంచెం ఆడుకున్న తర్వాత పిల్లలు ఇంకా నేనైతే కిందకు వచ్చానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్లోకి బెండకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. టమాటా, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టేశానండి నైట్ డిన్నర్లోకి. ఇంకా ఇక్కడ masala bendakaya curry అయితే చేస్తున్నాను కదా. బెండకాయలు ఫ్రై చేసుకోవడానికి కడాయిలో అయితే మధ్యాహ్నం పూట మజ్జిగ మిరపకాయలు వడియాలు అయితే వేయించుకున్నాము. ఆయిల్ ఉంటే ఇలా వడగట్టుకొని వేసుకుంటున్నాను. ఇంకా ఈ ఆయిల్లోనే బెండకాయలు అనేది ఫ్రై చేసుకుంటాను. ఇలా మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. బెండకాయలు కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్నవి కాకుండా. ఇలాగా మేము పులుసు పెట్టుకుంటాం కదా బెండకాయ పులుసు, అలాగైతే కట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే ఉడుకుతుంది. బెండకాయలు ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకున్నా అండి. నేను ఇంకా ఆ కడాయిలోనే ఫ్రై చేస్తున్నాను. ఇంకా తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. నేను వచ్చేసి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను.
ఇలా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్న తర్వాత కట్ చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, ఆయిల్ వేడైన తర్వాత ఆ బెండకాయలు ఈ కడాయిలో వేసుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బెండకాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాగా ఎప్పుడు బెండకాయ ఫ్రై, బెండకాయ కర్రీయే కాకుండా ఇలా మసాలా బెండకాయ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా బెండకాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఈ బెండకాయలని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అదే కడాయిలోకి ఇప్పుడు కర్రీ అనేది చేసేసుకోవాలండి. ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలాలు అయితే ఇందులో వేసుకొని సిమ్లో 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. నేను కరివేపాకు కూడా వేసుకున్నాను ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు, ఆ క్లిప్ వచ్చేసి మిస్ అయిపోయింది.
ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు,
టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని కర్రీలో కలిసేలాగా కలుపుకొని 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి మసాలాలను. 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకొని మసాలాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్న బెండకాయలు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఈ మసాలాలో కలుపుకొని 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. మసాలాలు బెండకాయ ఫ్రైకి బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. మీ గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోండి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఈ బెండకాయలు, మసాలాలు, వాటర్ అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు సిమ్లో ఉడికిస్తే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మీ దగ్గర ఉంటే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి. నేను వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకొని 1 మినిట్ అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకున్నానండి కలపకుండా. చూడండి, బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది అండి. సింపుల్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అన్నంలోకైనా రోటీలోకైనా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని
हाँ? क्या आलम खेले तुम्हें भैया के साथ? छत पर खेले, खिलाए देखे भैया ने खिलाए नहीं क्या आलम? छत पर क्या आलम खिलाए नहीं?
चिल्ला थे ना फिर कैसा पे। हाँ, स्पेलिंग बता।
S U N D A Y Sunday. Sunday. M O N D A Y Monday. T T U
घट्टू। अरे ఒత్త ఘట్టునే।
T U E S D A Y Tuesday. Tuesday. W E D N E S D A Y Wednesday. मतलब कहीं तो क्या होगा?
Monday, Tuesday, Friday, Saturday. Saturday.
T H U F hi hi होय होय F R I D A Y Friday. S A T Y R D A Y Saturday.
చెమట్లు చూడండి ఎలా పడ్డాయో. తను అంతే, అంటే స్నానం చేసినా కానీ స్నానం చేసినట్టయితే అస్సలు ఉండరు.
Saturday.
ఆడతారు కదా, ఫుల్ చెమట్లు అయితే పడతాయి. మా పెద్ద బాబుకి అయితే ఎక్కువ, ఇంకా వాళ్ళ నాన్నగారికి కూడా అంతేనండి, ఫుల్ చెమట్లు అయితే పడుతూనే ఉంటాయి. ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది, చెమట్లు పడతాయి. ఏ క్యా
ये
बोल.
క్యా?
A for apple, ना? A P P L E apple. P I N E
pineapple.
A P P L E pineapple. और ये O R A N G E orange.
ठीक है मालूम ना।
హాల్లో కూడా కొన్ని స్టిక్కర్స్ అయితే అంటించానండి. ఇది వచ్చేసి మాషల్లా బాగుంది కదా మక్కాది, చాలా బాగుందండి స్టిక్కర్ కూడా అసలు. ఇక్కడ వచ్చేసి లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మద్ రసూలుల్లా అని పెట్టేశాను. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. గేట్ తీసి ఎదురుగా కనిపించిద్ది అని చెప్పేసి అక్కడైతే పెట్టేశాను. ఇంకా పిల్లలైతే రైస్ అడిగారు, రైస్ అయితే పెట్టానండి. స్టిక్కర్స్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లలు అన్నం తిన్న తర్వాత నేను కూడా తిని పిల్లల ఎమ్మటైతే పడుకున్నానండి. మా హస్బెండ్కి కొంచెం లేట్ అయిద్ది అన్నారు, ఎందుకంటే 3 మంత్స్ దాకా మా హస్బెండ్ కొంచెం బిజీగానే ఉంటారు. ఇంకా తను వచ్చిన తర్వాత కొంచెం మేలుకు అయితే వచ్చింది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరట్టుకు అయితే నానబెట్టాలి. రేపు మార్నింగ్ పెసరట్టుకు నానబెట్టలేదని చెప్పేసి నానబెడతాను. ఒక గ్లాసు పెసర్లు, ఒక గుప్పెడు బియ్యం, కొంచెం మెంతులు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ అయితే ఉంచేసుకోవాలండి.
ఇక్కడ వచ్చేసి రేపు మార్నింగ్ పెసరట్టుకి అయితే నానబెట్టేసానండి. రేపు మార్నింగ్ వచ్చేసి సండే కదా. ఒక నిద్ర కూడా అయిపోయిందండి నాదైతే ఒక నిద్ర కూడా అయిపోయింది. పిల్లలు ఎమ్మటి నేను కూడా పడుకున్నాను. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చారు. ఇంకా ఫోన్ చేస్తే లెగిసి డోర్ అయితే తీసాను. ఇంకా మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయ్యి అన్నం అయితే తిన్నారు. ఇంకా నాకైతే నేను పిల్లలమ్మటే అన్నం కూడా తిన్నానండి. మా హస్బెండ్ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి తను కూడా తిన్నారు. ఇంకా నాకైతే కొంచెం మెలకు వచ్చింది. అది రేపు మార్నింగ్ టిఫిన్ అయితే ఏం నానబెట్టలేదు కదా అని చెప్పేసి పెసరట్టు నానబెడదాం, చాలా రోజులు అవుతుందండి పెసరట్టు తినక, అందుకని నానబెట్టేశాను. సండే మార్నింగ్ వచ్చేసి పెసరట్టు అయితే వేసుకుంటానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పెసరట్టు కాంబినేషన్. అల్లం పచ్చడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. రేపు మార్నింగ్ అయితే అదే చేయాలి. Daily morning evening full walking అయితే అవుతుంది. అలవాటు లేని పని కదా ఎక్కువ నడవడం. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.